నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ 2 సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్లోని కూటమి ఎమ్మెల్యేలు పనితీరుపైన ఆ పార్టీ అధిష్టానం, అదేవిధంగా సేమ్ టైం ప్రతిపక్ష పార్టీలు కూడా సర్వేల్లో నిమగ్నమై ఉన్నాయి. అటు కూటమి, ఇటు ప్రతిపక్ష పార్టీలు. మరి అధికార పార్టీకి సంబంధించిన కూటమి ఎమ్మెల్యేల పనితీరు, ఆయా నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యేలు అరాచక అవినీతి వ్యవహారాల్లో నిండా మునిగి ఉన్నారని కూడా కొన్ని సర్వే రిపోర్టులు చూస్తే పార్టీ అధినేతలు భారీ షాక్ గురవుతున్నారట, గురయ్యారట. మరి ఎంటీవీ చాలా ఎక్స్క్లూజివ్గా రాష్ట్రంలోని పలు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పనితీరుపైన ఆ ఎమ్మెల్యేల్లో ఆ కూటమి నాయకులు అంటే అధిష్టానం జరిపిన సర్వేల్లో ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ పార్టీకి బలం ఎంత ఉంది, బలహీనత ఎంత ఉంది, వీటిపైన సర్వేలు చేశారు. ఆ సర్వేలు ఎక్స్క్లూజివ్గా ఎంటీవీకి దగ్గర ఉన్నాయి. ప్రతిరోజు ఒక నియోజకవర్గం, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ప్రతిరోజు ఒక నియోజకవర్గం పైన ఎంటీవీ చాలా ఎక్స్క్లూజివ్ సమాచారాన్ని పక్కా ఆధారం, అంటే మా దగ్గర రిపోర్ట్ ఉంది, కానీ ఆ రిపోర్టు ఇప్పుడే వెంటనే చూపించడానికి కరెక్ట్ కాదనేది ఒక ఒపీనియన్ ఉంది. అందువల్ల ఆ రిపోర్టు మాకు అందించిన వాళ్ళు కూడా ఈ సర్వే రిపోర్టు యాస్టీజ్గా రికార్డెడ్గా మా దగ్గర ఉన్నది, మీరు చూపించకండి, కానీ దాని యొక్క బేస్ ఎలా ఉందో మాత్రం ప్రాథమికంగా చెప్పే ప్రయత్నం చేస్తే ఇబ్బంది లేదన్నారు. కాబట్టి కొద్ది రోజుల తర్వాత ఆ నియోజకవర్గం పేరు, ఆ నియోజకవర్గం అభ్యర్థి, అంటే 3 పార్టీలు కానీ ఇతర పార్టీలు కానీ వాళ్ళ పేర్లతో సహా చెప్పే ప్రయత్నం ఎంటీవీ చేయబోతుంది. మొన్న ఒక నియోజకవర్గం ఇచ్చాం, వ్యాపార కేంద్రంగా ఉన్న నియోజకవర్గంలో తాజా పరిస్థితిని పర్సంటేజ్ వారీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరొక నియోజకవర్గం. మరి ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలు, రాయలసీమ జిల్లాల్లో కూటమి ప్రభుత్వం ప్రభంజనం కొనసాగించింది 24లో. కానీ 2 సంవత్సరాలు దాదాపుగా పూర్తయ్యేసరికి ఈ ప్రభంజనం ఒక్కసారిగా తల్లకిందులయ్యే పరిస్థితి కూడా ఈ సర్వే రిపోర్ట్లు షాక్ ఇస్తున్నాయి. చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు, కూటమిలో ఉన్న ప్రధాన పార్టీ ఎమ్మెల్యేలు, భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ అవినీతి పైన అనేక రకాల ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆయా నియోజకవర్గాల ప్రజానికం కూడా ఆ ఎమ్మెల్యేల వ్యవహార శైలిపైన కూడా తీవ్ర అసంతృప్తి. ఏ పనులు జరగట్లేదు, పనులు జరగాలంటే ఆ పనులకి ప్యాకేజీ పెట్టారట ఎమ్మెల్యే అనుచరగణం. ఇది చాలా నియోజకవర్గాల్లో జరుగుతున్న తంతు. మరి ఎంటీవీ ఇస్తున్న ఇప్పుడున్న ప్రస్తుత ఒక నియోజకవర్గం గోదావరి జిల్లాలో ఒక నియోజకవర్గం, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన నియోజకవర్గం అది. మరి ఆ నియోజకవర్గంలో మరి నేషనల్ హైవే పక్కన 4 మండలాలు. ఆ నియోజకవర్గం కొన్ని సంవత్సరాలుగా 99లో కానీ, 95లో కానీ, 2014లో కానీ, 2024లో కానీ మరి ప్రధాన పార్టీకి కంచుకోట ఆ నియోజకవర్గం. కొల్లేరు ప్రాంతం విస్తరించి ఉన్న నియోజకవర్గం ఆ నియోజకవర్గం. ఆక్వా రంగానికి చాలా కీలకమైన నియోజకవర్గం ఆ నియోజకవర్గం. మరి ఆ నియోజకవర్గానికి 2024 ఎన్నికలలో కూటమి భాగస్వామి పార్టీ ఎమ్మెల్యే విజయం సాధించారు. రాజకీయాలకు కొత్త ఎమ్మెల్యే, ఫస్ట్ టైం ఎమ్మెల్యే. మరి ఆయన గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఈ 2 సంవత్సరాల్లో ఆ పార్టీ అధిష్టానం తీసుకున్న రిపోర్టు కానీ, ఇతర ఏజెన్సీల ద్వారా జరిపిన సర్వేలో కానీ ఆ పార్టీ ఎమ్మెల్యే పైన తీవ్రమైన వ్యతిరేకత, ప్రజల్లో వ్యతిరేకత, తీవ్రమైన అవినీతి ఆరోపణలు, ఎక్కడికక్కడ సెటిల్మెంట్లు, అదేవిధంగా కొల్లేరులో ఒక్కొక్క చెరువుకి వేలాది రూపాయలు సంవత్సరం లీజులు పెట్టి బ్రాందీ షాపులు కానీ ఇట్లా రకరకాల వ్యవహారాల్లో ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే ఈ విధమైన ఒక ఎజెండా పెట్టుకుని తన అనుచర గణమంతా కూడా ఆ నియోజకవర్గాన్ని దుమ్ము దులిపేస్తున్నారట. దేనిలో? అవినీతిలో. అభివృద్ధిలో అంటే వెనకంజలో ఉన్నారు, కానీ అవినీతిలో ముందంజలో ఉన్నారట. సర్వే నేను చెప్పేది కాదు ఇది, కూటమిలో ఉన్న అధిష్టానం పెద్దలు తెప్పించుకున్న సర్వే రిపోర్ట్స్ ఇవి. ఈ సర్వే రిపోర్టు ఎక్కడికక్కడ చెక్ చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ర్యాండమ్ సర్వే చేశారు. గ్రామాల్లో, పట్టణాల్లో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్లోకి వెళ్ళి 2-3 రకాలుగా శాంపిల్స్ తీసుకుని అప్పుడు మాత్రం ఫైనల్ సర్వే రిపోర్ట్ని వారి పార్టీ అధిష్టానానికి అందిందట. మరి ఆ నియోజకవర్గంలో ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే కూటమి భాగస్వామి పార్టీ ఎమ్మెల్యే. మరి ఆ ఎమ్మెల్యే పైన వచ్చిన పర్సంటేజ్ చూస్తే పార్టీ అధినేతలు అంటే కూటమి అధినేతలు ఒక్కసారిగా షాక్ అయ్యారట. ఏంటి ఈ పరిస్థితి ఏంటి, కేవలం ఈ 2 సంవత్సరాల్లోనే ఇంత దారుణమైన పరిస్థితులు, ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలు భాగస్వామి పార్టీ ఎమ్మెల్యేలకి ఇలాంటి షాకింగ్ రిజల్ట్స్ రావడం, సర్వే రిపోర్ట్ రావడం అంటే షాక్ అయ్యారట పార్టీ పెద్దలు. మరి అంతకుముందు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఇచ్చాం, ఆయనకి కేవలం 17% అయితే ఈ ఎమ్మెల్యేకి కేవలం 14%.
సర్వే రిపోర్ట్లో ఈయన పనితీరు, ఈ 2 సంవత్సరాలు ఆయనకు వచ్చిన పనితీరు పైన ఫలితం సర్వే రిపోర్టు 14%. మరి అదేవిధంగా కూటమిలోని ప్రధాన పార్టీ పైన జరిపిన సర్వేలో ఆ నాయకుడికి దాదాపుగా 48%. దాదాపుగా ఈ 48%లో ఒక సీనియర్గా, ఆ పార్టీలో కీలక నాయకుడిగా, పార్టీ అధినేతకి అత్యంత సన్నిహితుడిగా, ముఖ్యంగా సౌమ్యుడిగా, ఆ పార్టీ ప్రజల కోసం కార్యకర్తల కోసం నిబద్ధతతో పనిచేయటం ప్రధాన పార్టీ అనుచరుడు, ప్రధాన పార్టీ నాయకుడు, ఆ నియోజకవర్గానికి కీలక నేత, ఆ నియోజకవర్గానికి అంతా తానే నడిపించే ఆ నేతకి దాదాపుగా 48% సర్వే రిపోర్ట్ వచ్చిందట. మరి మిగిలిన పార్టీల పరిస్థితి ఏంటని చూస్తున్నారా? కూటమిలో మరో మూడో పార్టీకి ఆశించిన స్థాయిలో పర్సంటేజ్ కంటే పార్టీ కేడర్ అంతంత మాత్రంగానే ఉంది. మరి అలాంటి పరిస్థితే అదే నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ జరిపిన సర్వేలో ఆ పార్టీ సీనియర్ నాయకుడు, ఆ పార్టీకి చాలా లాయల్గా ఉండే నియోజకవర్గ రాష్ట్ర నాయకుడిగా పేరు పొందిన నాయకుడికి పర్సంటేజ్ సర్వే రిపోర్ట్ చూస్తే 2024 కంటే చాలా బెటర్ దన్గా రిపోర్టు ఉందనేది ఎంటీవీకి అందుతున్న ఎక్స్క్లూజివ్ సమాచారం. మరి ఆ నాయకుడికి 47%, ప్రతిపక్ష పార్టీకి ఆ నియోజకవర్గంలో 47%, భాగస్వామి పార్టీ ఎమ్మెల్యేకి 14%, ప్రధాన పార్టీ అభ్యర్థి అంటే నాయకుడికి ఆ పార్టీకి 48%. ఇది ఈ నియోజకవర్గం యొక్క పనితీరు. ఆక్వా రంగానికి అనుగుణంగా ఉండే, ఆక్వా రంగానికి అంచుల్లో ఉండే ఆ నియోజకవర్గం. మరి కేవలం ఇది ఒక్క నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉన్న పలు నియోజకవర్గాల్లో ఇలాంటి రిపోర్ట్లే ఉన్నాయట. నా దగ్గర కూడా అవే ఉన్నాయి. అవి కూడా నేను ఒకేసారి ఇవ్వడానికి సాధ్యపడదు కాబట్టి రోజుకు ఒక నియోజకవర్గం ఇవ్వాలనేది నేను ఎంచుకున్న విధానం, ఎంటీవీ ద్వారా ప్రేక్షకులకి అందించే ప్రయత్నం. మరి ఈవేళ ఈ నియోజకవర్గం పైన ఇస్తున్న రిపోర్ట్ చూస్తే ఆ పార్టీ అధినేతలు ఒక్కసారిగా కంగారు పడ్డారట. ఏమిటి ఈ పరిస్థితి? కేవలం పార్టీ ఒక ఫ్రెష్ క్యాండిడేట్గా తీసుకొచ్చి అభ్యర్థిని పెడితే, కూటమి బలంతో గెలిస్తే ప్రజలకు సేవ చేయాల్సిన ప్రజాప్రతినిధి అవినీతిలో కూరుకుపోయి సెటిల్మెంట్లు ప్యాకేజీలతో నిండిపోతే పార్టీ ఇలాంటి వాళ్ళు ఎందుకు టికెట్ ఇచ్చిందా అని బాధపడే పరిస్థితి ఆ పార్టీ అధినేతకు వచ్చిందట. ఇటీవల కూటమిలోన భాగస్వామి పార్టీ అధినేత గోదావరి జిల్లాలో పర్యటించినప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఆ నాయకుడిని కలిసినప్పుడు బాహుబలి అని చెప్పి ముగ్గురిని కూడా దగ్గరకు పిలుచుకుని వాళ్ళతో మాట్లాడుతూ, ఏం బాహుబలి గారు ముగ్గురిని సంబోధిస్తూ, మీ సిట్టా అంతా నా దగ్గర ఉంది, నా దగ్గరకు వచ్చింది, సర్వే రిపోర్ట్ చూస్తే ఎలా ఉందో త్వరలో చెప్తా అన్నారట ఆ పార్టీ అధినేత ఇటీవల గోదావరి జిల్లాల పర్యటనలో. ఇది పరిస్థితి. దీన్ని బట్టి ఆ నియోజకవర్గంలో నేషనల్ హైవే పక్కన జిల్లా కేంద్రాలకి కోతవేటు దూరంలో నియోజకవర్గం ఉన్న ఆ నియోజకవర్గానికి ఇలాంటి పరిస్థితి. ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే భాగస్వామి పార్టీ ఎమ్మెల్యేకి కేవలం 14% 2 సంవత్సరాలు అంటే ఒకేసారి పర్సంటేజీ సర్వే రిపోర్ట్లో పడిపోయిన తీరు చూస్తే మరి ఏ విధంగా దందాగిరి నడుస్తుందో ఆ నియోజకవర్గంలో అనేది చాలా స్పష్టంగా ఆ రిపోర్టు చెప్పకనే చెప్పింది పార్టీ అధిష్టానానికి. అధిష్టానం దగ్గర ఉన్న రిపోర్టే నేను ఎంటీవీ ద్వారా చాలా ఎక్స్క్లూజివ్గా చెప్తున్నా. కాబట్టి వీళ్ళకి త్వరలో ఆ పార్టీ అధినేతలు తలంటే కార్యక్రమం ఉందట కొద్ది రోజుల్లో. మరి ఆ తలంటేటప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ టైం వీళ్ళకి సీటు లేదట అనేది ఇప్పటికే పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చారట. ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ ఆ ఎమ్మెల్యేకి ఆ సీటు. నెక్స్ట్ భాగస్వామి పార్టీలకు సంబంధించిన సర్దుబాటులో కూటమి ధర్మాన్ని పాటిస్తున్న నాయకులకి 2029లో ఖచ్చితంగా కొన్ని నియోజకవర్గాల్లో భాగస్వామి పార్టీలకి చెక్ పెట్టి ప్రధాన పార్టీ సంబంధించిన అభ్యర్థులకి నాయకులకు మాత్రమే టిక్కెట్లు ఇవ్వాలని పార్టీ అధిష్టానం ఇప్పటి నుండి ఒక ఆలోచన చేస్తుందట. ఎందుకంటే భవిష్యత్తులో ఆ ప్రధాన పార్టీకి యువ నాయకుడు నాయకత్వం వహించబోతున్నారు కాబట్టి సీట్లు గెలవాలి. బలమైన నియోజకవర్గాల్లో పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గాలకి ఆ పార్టీ మరింత గెలిచే అభ్యర్థిని ఎంపిక చేయాలనేది ఇప్పుడు సర్వేలో కూడా 48% ఆ సర్వే రిపోర్ట్లో ప్రధాన పార్టీకి ఉందంటే ఖచ్చితంగా 2029కి గెలుపు అవకాశాలకి దగ్గరలో ఉన్నట్టు అనుకోవాలి. సేమ్ టైం ప్రతిపక్ష పార్టీ కూడా 47% సర్వే రిపోర్ట్ తేలిందట. కాబట్టి దీన్ని బట్టి 1% ప్రధాన పార్టీకి ప్రతిపక్ష పార్టీకి మధ్య 1% మాత్రం డిఫరెన్స్. భాగస్వామి పార్టీ మరి దగ్గరలో కనుసూపు మేరలో లేదు ఈ సర్వేలో. కాబట్టి ఈ సర్వే రిపోర్ట్ని కళ్ళకు కట్టినట్టు త్వరలోనే చూపిస్తాను. కానీ ప్రైమరీ వర్క్, ఫ్రేమ్ వర్క్ ఏమైతే ఈ సర్వే రిపోర్ట్లో ఉందో ఆ సర్వే రిపోర్ట్ని మీకు ప్రాథమికంగా చెప్పే ప్రయత్నం ఎంటీవీ చేస్తుంది. మరి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేని త్వరలో ఆ పార్టీ అధిష్టానం పిలవబోతుందట.
మరి ఈ నియోజకవర్గంలో చూస్తే పర్సంటేజీలు చూస్తే ఆ పార్టీ అధినేతలు షాక్ అవడమే కాదు, ఏంటి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది కూడా తీవ్రంగా మదన పడుతున్నారట. కాబట్టి నెక్స్ట్ టైం రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో ఈ సర్వే రిపోర్ట్ల ఆధారంగా ఎవరైతే మైనస్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్కకి పెట్టి భవిష్యత్తులో కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి ఇప్పుడు నుండే కొత్త వారిని అన్వేషించే పనిలో పార్టీ అధినేతలు ఉన్నారట. కాబట్టి త్వరలో తలంటే కార్యక్రమం కొనసాగిన తర్వాత కానీ దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఈ నియోజకవర్గంలో పరిస్థితి అయితే తాజా పరిస్థితి సర్వేల ఆధారంగా నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఈ నియోజకవర్గంలో ఉన్న ఆ నాయకుల యొక్క ప్రజల్లో ఉన్న అభిప్రాయం, ఆ సర్వే రిపోర్ట్లో ఉన్న అభిప్రాయాన్ని మాత్రమే నేను మీకు ఎంటీవీ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.